Hello guys, welcome to my channel V world vlogs. This is Veni. So ఈ వీడియో ఒక స్పెషల్ వీడియో అనమాట నా యూట్యూబ్ ఛానల్లో. చాలా హ్యాపీగా ఉంది ఈ సెకండ్ నేను ఇక్కడికి వచ్చినందుకు. చూడండి, Saradha College. నేను డిగ్రీ చదివింది అయితే ఇక్కడే. అనుకోకుండా ఈ రోడ్లోకి వచ్చాము. విజయవాడలో ఉంటాం కదా, సో గాంధీనగర్లో ఉంటుంది మా శారదా కాలేజ్. ఈ రోడ్లోకి రాగానే ఆ మెమరీస్ అన్నీ ఒక్కసారిగా గుర్తొచ్చినాయి అనమాట. అలా మా వారు నేను వెళ్తూ ఉన్నాం బండి మీద, అనుకోకుండా కనిపించింది కాలేజ్ దగ్గర. ఒక్కసారి చూద్దామని వచ్చా. ఈ కాలేజీలో అయితే చాలా మెమరీస్ ఉన్నాయి. ఒకటా రెండా ప్రిన్సిపల్ సార్ కూడా నేను ఎవరో తెలుసు, అంతలాగా గుర్తుండిపోయాను అనమాట ఈ కాలేజీలో. డిగ్రీలో కృష్ణవేణి ఎవరు అంటే ఆహా ఈ అమ్మాయి అని గుర్తుపడతారు అనమాట. అంత అల్లరి చేసేదాన్ని. అండ్ ఇదే మెయిన్ గేట్. ఈ మెయిన్ గేట్ లోపలే చెట్టు కింద పెద్ద బండలా ఉండిద్ది కూర్చోవడానికి. సో అక్కడ కూర్చొని ఇటువరకు మాకేంటంటే చదువుకున్న బెల్స్, ఇప్పుడంటే రింగ్స్ ఉన్నాయి, బెల్ గంట కొట్టేవాళ్ళు. గంట దగ్గర చక్కగా నేను కూర్చున్నా, నా పక్కన మా ఫ్రెండ్ కూడా కూర్చుంది. దాన్ని అలాగే నిరికిచ్చేద్దామని చెప్పి గంట నేను కొట్టేశా. నా పక్కన మా ఫ్రెండ్ ఉంది, నేను నెక్స్ట్ పక్క వచ్చా. పాపం కాలేజ్ మొత్తం అయిపోయింది అనుకుని కాలేజ్ వదిలేశారనమాట గంట కొట్టగానే. అది మాత్రం మంచి ఎక్స్పీరియన్స్. మా ఫ్రెండ్ మంజుల అని చెప్పి తను కూడా చూస్తే నవ్వుకుంటూ ఉంటుంది వీడియో. మా బ్లాక్ అయితే అటువైపు ఉండేది మెయిన్ గేట్కి. ఇది వచ్చేసరికి మేము బీకామ్ జనరల్, ఇక్కడ బీకామ్ కంప్యూటర్స్ వాళ్ళు ఉండేవాళ్ళు, మాకంటే స్మార్ట్గా ఉండేవాళ్ళు అనుకోండి. ఓకేనా? ఇది మెయిన్ రోడ్ మీద గేటు, ఇందాక చూపించాను కదా, అది వచ్చి సందులో ఉంటుంది అనమాట. మేము ఎప్పుడు అటు నుంచి వెళ్ళాము. ఈ గేట్ ఎప్పుడు ఓపెన్ చేయరు, లోపల సందులో ఉన్న గేట్ ఓపెన్ చేస్తారు. బీఆర్టీఎస్ రోడ్డు పక్కనే ఉంటుంది శారదా కాలేజ్ అని చెప్పి. ఈ కాలేజీలో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఇంటర్ వచ్చేసరికి ఈ శారదా కాలేజ్ పక్కనే శాతవాహన కాలేజ్ అని ఉండేది, అందులో చదువుకున్నా. సో డిగ్రీకి వచ్చేసరికి కొంచెం ఎదుగుదామని చెప్పి శాతవాహన నుంచి శారదాకి దూకాను అనమాట. ఇది మా డిగ్రీ కాలేజ్.